భూమి మీద అత్యధిక పోషకాలు కలిగిన ఆహారం ఏదైనా ఉందా అంటే అది స్పైరులినానే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంతకీ ఈ స్పైరులినా ఏంటి? కొత్తగా కనిపిస్తుందా, వినిపిస్తుందా? ఉన్న ఈ పదార్థం ప్రత్యేకత ఏంటి? శాస్త్రవేత్తలు చెబుతున్నట్లు ఇందులో ఉన్న పోషకాలు, సాగు విధానం ఏంటో ఇవాల్టి నేల తల్లిలో చూద్దాం. అదే సముద్రపు నాచు మొక్క. చూడ్డానికి సాధారణ గడ్డి పీచులను నాచును పోలి ఉంటుంది. అయితే దానిని ఆహారంగా తీసుకుంటే వచ్చే ప్రయోజనాలు, ఫలితాలు అద్భుతాలు అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంకా చెప్పాలంటే తల్లిపాలతో పరిపాటిగా చూస్తున్న ఏకైక ఆహారం స్పైరులినా అంటున్నారు శాస్త్రవేత్తలు. మానవాళికి ఎంతో ప్రయోజనకారిగా ఉన్న స్పైరులినా ఇప్పుడిప్పుడే వాడకంలోకి వస్తుంది. ఎన్నో ఉపయోగాలు, పోషకాలు ఉన్న స్పైరులినా మన దేశంలో చాలా మందికి తెలియని ఆహారం. దీనిని గుర్తించిన కొందరు ఔత్సాహికులైన యువకులు శాస్త్రీయ పద్ధతిలో స్పైరులినాను పెంచేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని భీమవరం అనే ఒక చిన్న గ్రామానికి చెందిన రోషనూరు సుబ్రహ్మణ్యం అనే యువకుడు ఈ సాగుకు శ్రీకారం చుట్టారు. బేసిక్గా diploma in civils engineering course పూర్తి చేసిన సుబ్రహ్మణ్యం ఉద్యోగాల కోసం ప్రయత్నించాడు. ఇదే సమయంలో సాంప్రదాయ వ్యవసాయంలో కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న కష్టాల స్థానం దగ్గర చూశారు. తన తండ్రికి వ్యవసాయంలో ఎదురవుతున్న కష్టాలు, నష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నాలు, నూతన సాగు విధానాలపై పరిశీలన మొదలుపెట్టారు. నష్టాన్ని లేని పంటను సాగు చేయాలని భావించిన సుబ్రహ్మణ్యంకు సముద్రపు నాచుమొక్క సాగును గురించి తెలుసుకున్నాడు. డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన సుబ్రహ్మణ్యం స్పైరులినా శాస్త్రీయ పద్ధతిలో సాగు చేస్తే లాభాలు వస్తాయని గుర్తించారు. అన్ని పరిశోధనలు పూర్తయ్యాక స్పైరులినా సాగు మొదలు పెట్టారు. తక్కువ పెట్టుబడితో స్పైరులినా సాగు చేసిన సుబ్రహ్మణ్యంకి అందులో ఫలితం కనిపించడంతో ఆ సాగుకు చేపట్టారు. దాంతో సుబ్రహ్మణ్యంకి ప్రతి నెల నికర ఆదాయం పొందుతూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఇదేవిధంగా పశువులకు దానాగా, రొయ్యలకు మేతగాను ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. స్పైరులినా వాడిన చాలా మంది రైతుల నుండి మంచి స్పందన లభించిందన్నారు. తన సాగులో ప్రతిరోజు 60 కేజీల వెయిట్ స్పైరులినా అందుతుంది. దానిని ఆరబెట్టడం వల్ల 6 కేజీల డ్రై స్పైరులినా చేతికి వస్తుంది. ఇలా 30 రోజుల లెక్కను చూసుకున్న 180 కేజీల ఉత్పత్తి అందుతుందని చెప్తున్నారు. ఇందులో 100 కేజీలకు నెలకు అమ్ముకున్న 45,000 వరకు ఆదాయం లభిస్తుందని, ఖర్చులు పోను 30,000 లాభం ఉంటుందన్నారు. వ్యవసాయంలో నష్టం లేని సాగు ఏదైనా ఉందంటే ఇది స్పైరులినా అని అంటున్నాడు. ఈ యువ రైతు ఆసక్తి గలవారు తనని సంప్రదిస్తే మదర్ కల్చర్తో పాటు సాగులో పాటించాల్సిన మెలకువలపై అవగాహన కల్పిస్తానంటున్నాడు. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.